జలగ జగన్ దళిత ద్రోహంనా కాదా అడుగుతున్నా గిరిజన ద్రోహంనా కాదా అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు ఏమైనా లాభం చేశాడా మీకు ఒక్క లాభం చేశాడా మీకు మిమ్మల్ని మోసం చేసిన మోసకారి కారి జలగ జగన్ అవునా కాదా నేను అడుగుతున్న అన్ని సీట్లు గెలిపించాను గిరిజన ప్రాంతాల్లో నేను కూడా బాధపడ్డా కానీ ఆశపడ్డా ఓటేసిన వాళ్లకు పనులు చేస్తారంటే ఓటేసిన వాళ్ళని కాటేసే రకం ఈ జలగ జగన్ తమలో అభివృద్ధి జరిగిందా ఒక రోడ్ వేసాడా ఒక స్కూల్ కట్టాడా ఒక్కటంటే ఒక్క మేలు అని అడుగుతున్నా అత్యంత వెనుకబడిన వర్గం గిరిజనులు చాలా పేదరికంలో ఉంటారు మారుమూల ప్రాంతాల్లో ఉంటారు అడవుల్లో ఉంటారు అలాంటి గిరిజనుల కోసం పదహారు పథకాలు తీసుకొచ్చాం ఉన్నాయా తమ్ముళ్ళు ఆ పథకాలు ఈరోజు